Welcome to today tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. ఇటీవల కాలంలో ఆహారంలో పురుగులు, ఇతరత్ర వస్తువులు కనిపిస్తున్న ఘటనలు ఎక్కువగా వస్తున్నాయి. ఫుడ్ ఆర్డర్ చేసిన హోటల్కి వెళ్ళి తిన్నా ఇలాంటి చేదు అనుభవాలు చోటు చేసుకుంటున్నాయి. అలానే వివిధ వసతి గృహాల్లో కూడా ఆహారంలో కూడా పురుగులు కనిపిస్తున్నాయి. దీంతో బాధితులు ఆందోళన చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. తాజాగా మల్లారెడ్డి కాలేజీ విద్యార్థినులు ఆందోళన చేశారు. మరి ఆ వివరాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మాజీ మంత్రి మల్లారెడ్డికి చెందిన విద్యా సంస్థలు ఏదో ఒక విషయంలో తరచూ వార్తల్లో నిలుస్తుంటాయి. గతంలో మల్లారెడ్డి కాలేజీలకు సంబంధించిన వసతి గృహాలు వరద నీటిలో మునిగిపోయిన సంగతి తెలిసిందే. అలానే మరికొన్ని అంశాలతో మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలు వార్తలు నిలుస్తుంటాయి. తాజాగా హైదరాబాద్లోని మైసమ్మగూడలోని మల్లారెడ్డి ఇంజనీరింగ్ క్యాంపస్లో విద్యార్థినులు నిరసనకు దిగారు. సోమవారం రాత్రి అన్నం, స్వీట్లను వసతి గృహ నిర్వాహకులు విద్యార్థులకు సప్లై చేశారట. అయితే ఆ ఫుడ్ స్వీట్లలో పురుగులు వచ్చాయని విద్యార్థులు తెలిపారు. అంతేకాక మల్లారెడ్డి ఉమెన్స్ క్యాంపస్ ఆవరణలో విద్యార్థులను ఆందోళన చేశారు. యాజమాన్యం నాణ్యమైన ఆహారం పెట్టాలంటూ తమకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. ఇటీవల కూడా అన్నంలో పురుగులు వచ్చాయని విద్యార్థులను ఆందోళనకు దిగారు. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సిహెచ్ మల్లారెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తనదైన మాటలతో, పంచులతో అందరినీ అలరిస్తుంటారు. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆయన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా మల్కాజ్గిరి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మామ అల్లుళ్ళు అసెంబ్లీలో అడుగుపెట్టి అందరినీ ఆకట్టుకున్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డి కేజీ టు పీజీ వరకు విద్యా సంస్థలను నడుపుతున్నారు. వైద్య, ఇంజనీరింగ్ కళాశాలల్లో ఎంతో మంది విద్యని అభ్యసిస్తున్నారు. ఈ క్రమంలో తరచూ మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ తరచూ వివిధ విషయాల్లో వార్తల్లోకి ఎక్కుతుంది. 2 రోజుల క్రితం గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని హెచ్ఎండిఏ అవుట్లో మల్లారెడ్డి కాలేజీ కోసం వేసుకున్న రోడ్డును తొలగించారు. హెచ్ఎండిఏ ఉన్నతాధికారులు ఆదేశంతో జేసీబీ సాయంతో రోడ్డును తొలగించారు. అయితే రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫిర్యాదుపై గతంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అయితే తాజాగా ఇప్పుడు రేవంత్ ప్రభుత్వంలో చర్యలు తీసుకోవడం విశేషం. మొత్తంగా విద్యార్థినుల ఆందోళనతో మల్లారెడ్డి కాలేజీలు మరోసారి వార్తల్లో నిలిచాయి. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.